To tarot divine messages 1. Dear viewers, మీరు ఒక worrier స్పిరిట్, ఓకేనా? ఏంజల్స్ చెప్తున్నారండి. అంటే ఏంటి అండ్ ఎందుకు అలా అన్నారు అనేది కూడా చూద్దాం, ఓకేనా? worrier స్పిరిట్ అంటే ఏంటో కూడా తెలుసుకుందాం. ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ worrier స్పిరిట్ అన్నారు కదా, ఏ విషయంలో అన్నారు? ప్లీజ్ చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్ worrier స్పిరిట్ అన్నారు కదా. ఎస్. అండ్ గతం నుంచి ప్రస్తుతానికి మీరు చాలా డెవలప్ అయ్యారండి, చాలా అంటే చాలా. అండ్ చాలా రోజులు కాదు, కొన్ని సంవత్సరాల పాటు మీరు గతంలోనే ఒక మాయలాగా ఎవరు ఏం చెప్తే విని, ఎవరు ఏం చేస్తే ఎవరు ఏం చెప్పినా సరే అదే పని చేసేవాళ్ళు. మీకు అది కలిసి వస్తుందా లేదా, వాళ్ళు మంచి చెప్తున్నారా చెడు చెప్తున్నారా అన్న ఆలోచన కూడా మీ మైండ్లో లేదండి, ఓకేనా? సో మీరు చెయ్యి అంటే చేసేవాళ్ళు, వద్దు అంటే మానేసేవాళ్ళు. ఎవరు ఏం చెప్పినా సరే వాళ్ళు మీకు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అని కూడా ఆలోచించేవాళ్ళు కాదు. ఇలా చాలా అంటే చాలా అవకాశాలు అనేది కోల్పోయారండి గతంలో మీరు. ఎందుకంటే గుడ్డిగా మీరు అందరినీ నమ్మారు గతంలో. అందరూ మన మంచిగా చెప్తున్నారు, అందరూ మంచి వాళ్ళే అని నమ్మారు. సో గతంలో చాలా అంటే అయిపోయిన గతాన్ని, గతంలో కూడా మీరు గతంలోనే ఉన్నారు, ఎప్పుడో అయిపోయిన గతాన్ని గతంలో తలుచుకున్నారు. బట్ ప్రస్తుతం మీరు అలా లేరండి. మీ ఒక కొత్త లైఫ్ రీబర్త్ అనేది ఉంది ప్రజెంట్ మీకు. worrier అంటే ఎవరు? మీరు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి విషయంలోనూ యుద్ధం చేస్తూనే ఉన్నారండి. యుద్ధం చేస్తూ చేస్తూ మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకున్నారు. గతంలో నుంచి చాలా అంటే చాలా డెవలప్ అయ్యారు, చాలా తెలుసుకున్నారు, ఏం చేయాలి ఏం చేయకూడదు అని ఒక కొత్త లైఫ్ని మళ్ళీ స్టార్ట్ చేశారు. అక్కడే ఆగిపోకుండా చాలామంది ఆ స్టేజ్లోనే ఆగిపోతారు, బట్ మీరు అలా కాదు. ఆ స్టేజ్లోంచి, ఆ కర్మ సైకిల్లోంచి బయటకు వచ్చేసారు, వాటన్నిటిని ఓవర్కమ్ చేశారు. ఒక రకంగా గతాన్ని మొత్తాన్ని జయించారు మీరు. ప్రస్తుతం మీకు ఒక క్రియేటివ్ లైఫ్ని మీరు క్రియేట్ చేసుకోగలుగుతున్నారు. ప్రతిదాన్ని ఒక కొత్తగా ఒక క్రియేటివ్గా ఆలోచించగలుగుతున్నారు. మీ ఆలోచన అనేది ఏదైతే ఉందో దాన్ని యాక్షన్స్లో పెడుతున్నారు. గతంలో మీరు ఏంటంటే ప్లాన్స్ చేసేవాళ్ళు, పీడిఎఫ్లు డౌన్లోడ్ చేసేవాళ్ళు, ఒక మొత్తం పై నుంచి అంటే స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా చేసేవాళ్ళు, బట్ యాక్షన్ అనేది కనిపించేది కాదు. ఇప్పుడు అలా కాదండి, మీరు ప్లాన్ చేస్తున్నారు, రెడీ చేస్తున్నారు అండ్ దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. ఆలోచిస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు, ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. అండ్ మీరు అనుకోవడంతో పాటు అనుకున్నది చేయగలుగుతున్నారు. సో అందుకు మీరు ఒక worrier స్పిరిట్ అని చెప్తున్నారండి. స్పిరిట్ అంటే డివైన్, మీరు ఒక డివైన్ చైల్డ్ అండి అని చెప్తున్నారండి. ఈ లైఫ్ అనేది మీకు డివైన్ ఇచ్చిన ఒక గిఫ్ట్ అని చెప్పి చెప్తున్నారండి. అండ్ లైఫ్ అనేది ఎలా లీడ్ చేయాలి అండ్ ఏ విధంగా అన్నిటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకెళ్ళాలి అన్న విషయం మీరు అందరికీ తెలిసేలా చేశారు. మిమ్మల్ని చూసి 10 మంది నేర్చుకునే విధంగా మీరు ఎదిగారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి.
మిమ్మల్ని ఇప్పుడు ఎవరు కూడా మీ మైండ్తో గతంలో ఆడినట్టు మైండ్ గేమ్స్ అనేది ఆడలేరండి. ఖచ్చితంగా గతంలో మీతో చాలా మ్యానిపులేషన్ టెక్నిక్స్ వాడారు, చాలాసార్లు మిమ్మల్ని మ్యానిపులేట్ చేశారు, వాళ్ళ మాటలకే చాలాసార్లు మీరు ఏడ్ చేశారు. సో ఈ ప్రజెంట్ అలా లేదండి, ఎవరు కూడా మిమ్మల్ని గిల్ట్ ఫీల్ అయ్యేలాగా చేయలేరు. మైండ్ గేమ్లు, ఈ టెక్నిక్లు, మ్యానిపులేషన్లు ఇవన్నీ అప్పుడు మీకు తెలియదు కాదు, అప్పుడు మీరు ఇంకా చిన్నవాళ్ళు. బట్ ప్రస్తుతం అలా కాదు. ఆ గిల్ట్ అది ఏది కూడా మిమ్మల్ని ప్రస్తుతం ఏమీ చేయలేదండి. వాళ్ళ ప్రొజెక్షన్స్ ఏంటి అనేది క్లియర్గా మీకు ఇప్పుడు అర్థమైపోతుంది. ఎవరు ఏంటి, ఎవరు ఎందుకు ఎలా చెప్పారు అనేది ఇప్పుడు ఒకసారి చూసుకుంటే మీకు అంత క్లియర్ టు క్లియర్ కనిపిస్తుంది. నేను చెప్పాను కదండి, అలా గతంలో అన్నీ ఆలోచించుకుంటూ కూర్చోకండి, ఓకేనా? మీకు ఆ క్లియర్ పిక్చర్ అనేది కనిపించేస్తుంది అని చెప్తున్నారండి. Yes, that is the your strength అండి. మీరు గతంలో ఉండకపోవడమే మీ స్ట్రెంగ్త్. ఇప్పుడు మీరు ఎవరితోని మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోవట్లేదు. మీది ఒక యూనిక్నెస్, మీది ఒక అందరిలా మీరు కాదు అనే ఒక క్లారిటీ అనేది మీకు వచ్చింది. అండ్ అన్ని గతంలో ఉన్న అన్ని ఇల్యూషన్స్ నుంచి మీరు బయటకు వచ్చేసారండి, అన్ని భ్రమల్లోంచి మీరు బయటకు వచ్చేసారు. అండ్ చేంజ్, మీ లైఫ్లోనే చాలా బిగ్ చేంజ్ అనేది వచ్చిందండి. మీ ప్రాబ్లమ్స్తో మీరు ఫైట్ చేసి జయించి ప్రజెంట్ ఈ స్టేజ్కి వచ్చారు. చాలా అంటే చాలా ఎమోషనల్గా, ఫిజికల్గా, మెంటల్గా, స్పిరిచువాలిటీలో కూడా ఒక క్లారిటీ, చాలా చేంజ్ అనేది వచ్చింది మీ లైఫ్లో అని చెప్తున్నారండి. ఎస్, అబండెన్స్. ఇప్పుడు మీకు మీరు మనీ క్రియేట్ చేసుకునే దారులు మీ దగ్గర చాలా ఉన్నాయి, ఓకేనా? అండ్ ఇక మీద మీరంతా ముందుకే వెళ్తారు. ఇంకా ఎవరైతే మీ మీద ఎస్ ఈ డార్క్ ఎనర్జీస్తోని ఈ డీవియేషన్ కాపోజిషన్ మెథడ్లోని లేదా ఈ డీవీ ఎవరైతే ఉన్నారో వీళ్ళెవ్వరూ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరండి. వాళ్ళు అనుకుంది ఎప్పటికీ కూడా మీ లైఫ్లో క్రియేట్ చేయలేరు, ఓకేనా? ఈ లైఫ్ టైంలో క్రియేట్ చేయలేరండి. వాళ్ళ ప్రొజెక్షన్స్ అయ్యి కూడా మీ టైంని వేస్ట్ చేయలేవండి ఇక పైన, ఓకేనా? వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చానండి, చెక్ చేయండి. Thank you for watching.